అండి నమస్తే, welcome back to Sri rama all in one. ఈరోజు నేను గోరింటాకు చూడండి, ఇవి ఆకులే మన బాడీ స్ప్రే ఉంటుంది కదా, బాడీ పెయిన్ స్ప్రే, అది స్ప్రే చేసి పెట్టుకున్నాను. అయితే మధ్య మధ్యలో మొత్తము ఆకుకు మొత్తం ఆ స్ప్రే తగలక ఇలా చూడండి ఆఫ్ ఆఫ్ అయితే వచ్చింది కొంచెం. ఇలా దీన్ని మొత్తం ఇప్పుడు గోరింటాకుతో అయితే కవర్ చేసుకుంటున్నాను ఈ విధంగా. ఇది వీడియో కావాలనుకుంటే అప్లోడ్ చేశాను, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. చాలా బాగా పండింది. అంటే ఇప్పుడు రెండు మూడు రోజులు అయింది కాబట్టి కలర్ పోయిందనమాట, కొంచెం కలర్ పోయింది. చూడడానికి అయితే మాత్రం చాలా చక్కగా చూడండి, చందమామ ఒక ఆకే ఇలా రౌండ్ గీసుకొని కట్ చేసుకొని ఈ ఆకులు సగం సగం కట్ చేసుకొని అయితే ఇలా పెడితే మంచిగా పండింది. కాకుంటే కొంచెం డో చూడండి డొల్లలో అయితే ఇలా బొల్లిలు బొల్లిలు ఉన్నాయి కదా, అందుకనేసి అయితే గోరింటాకు పెట్టుకుందామని పెట్టుకుంటున్నాను. ఇది వీడియో ఉంది, న్యాచురల్గా ఎంత మంచిగా పండిందో, చాలా బాగా పండింది. ఆకులతోనే మనం కూడా అందంగా పండించేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఈ డిజైన్ పైనే ఇలా గోరింటాకు పెట్టి పెడదాం అనుకుంటున్నాను. కొంచెం ఎలిసిపోయింది, రెండు మూడు రోజులు అయింది. ఆకు పెట్టడం వల్ల చూడండి ఒక్క సైడ్కి లేకుండా కోన్ లాగా అయితే నీట్గా వచ్చింది. అదే కానీ పుల్లతో మనం పెట్టామంటే ఇంత నీట్గా రాదు. స్ప్రే ఆకుకి మంచిగా తగిలినట్టు కొట్ మనం పెట్టామనుకోండి మంచిగా పండుతుంది. కొంచెము డొప్పలాగా వచ్చింది అనుకోండి ఆకు, ఓన్లీ ఒక్క ఆకుతోనే ఇంత మంచిగా అయితే పండింది. ఇప్పుడు రెండు మూడు రోజులు అయిపోయింది కాబట్టి కొంచెం కలర్ చేంజ్ అయింది. ఫస్ట్ నేను జెండు బామ్తో ట్రై చేశాను, అంతగా పండలేదు. అంటే తెలియదు అనమాట, బాగా ఎక్కువ స్ప్రే చేస్తే కానీ గోరింటాకు పండదు అనేసి. పూర్తిగా తెలుసుకున్న తర్వాత ఒకసారి ఇలా ట్రై చేద్దాం అనేసి అయితే ట్రై చేశాను, మంచిగా పండింది. వీటిపైన అచ్చుకొట్టినట్టు అనమాట, నీట్గా రావడం కోసం ఈ కొంచెం వెలిసిపోయిన తర్వాత మళ్ళీ పెడుతున్నాను గోరింటాకి. శ్రావణ మాసంలో మనం ఎప్పుడు గోరింటాకు పెట్టుకున్నా కానీ చాలా మంచిది. వరలక్ష్మి వ్రతంకి కూడా కంపల్సరీ పెట్టుకోవాలి. వరలక్ష్మి వ్రతంకి మామూలుగా శ్రావణ మాసంలో, ఆషాఢ మాసంలో నాలుగైదు సార్లు అంటారు, శ్రావణ మాసంలో కూడా పెట్టుకోవాలి. చూడండి ఈ విధంగా ఒక్కొక్కటి మామూలుగా అయితే ఇంత మంచిగా అయితే సేపు రాదు సైజు, నీట్గా ఇంత నీట్గా దీ ఈ ఆకులు ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు అయితే ఈ విధంగా పెట్టేసుకుంటున్నాను. ప్లీజ్ అండి వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు కొత్తగా యూట్యూబ్లో యూట్యూబ్ అప్డేట్ అయ్యింది, కొంతమందికి తెలియదు కదా, తెలియని వారికి అయితే చెప్తున్నాను. వీడియో లైక్ చేసిన వారికి లైక్ చేసిన తర్వాత హైప్ అని వస్తుంది, ఆ హైప్ని మళ్ళీ క్లిక్ చేయాలండి. క్లిక్ చేస్తే పాయింట్స్ వస్తాయి. లైక్ కొడతారు కదా, అలానే హైప్ కూడా కొట్టండి ఫ్రెండ్స్.
అన్ని వీడియోస్ న్యాచురల్గా వీడియోస్ చేస్తుంటాను. ఇది కూడా ఈ గోరింటాకు కూడా ఒక విధంగా తెలియ తెలియని వారికి తెలుస్తుంది కదా అన్నట్టయితే నా వీడియో కోసం అయితే చేస్తున్నాను. కంపల్సరీ రోజు రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను ఫ్రెండ్స్. పెట్టినవే అయితే వీడియోస్ అయితే ఎక్కువ ఎప్పుడు పెట్టము. Sri rama all in one కాబట్టి అన్ని వీడియోలు అప్లోడ్ చేస్తుంటాను. చూడండి ఎంత నీట్గా పెట్టుకోవచ్చు. ఆకులతో కూడా మంచిగా చాలా బాగా పండుద్ది. మనము ఆకు కట్ చేసి మనకు నచ్చిన డిజైన్లో మనము కట్ చేసుకొని పెట్టుకుంటే డిజైన్ కూడా మంచిగా కనిపిస్తుంది అనమాట. నేను సగం ఆకు కట్ చేసేసిన, ఇవి లేత ఆకులు కాబట్టి గోరింటాకు వీడియో చేశాను, ఒకసారి చెక్ చేయండి, మీకే తెలుస్తుంది అవునా కాదన్నది. లేత ఆకులు పెద్దగా ఉండే ఆకులు అవి సగం కట్ చేసుకొని ఈ విధంగా పెట్టేసుకున్నాను అనమాట. మళ్ళీ గోరింటాకు తెప్పించుకొని మళ్ళీ నూరుకొని ఇలా పెడుతున్నాను. మనం ఎంత పెట్టినా కానీ నూరిన గోరింటాకు అయితే ఏది రాదు, ఏ కోను రాదు, ఆకులు రాదు, ఏం రావు. నూరిన గోరింటాకు పెట్టుకుంటేనే మంచిగా అనిపిస్తుంది. ఇలా మొత్తము చేతికి పెట్టేసుకుంటున్నాను. ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంటే ఇది గోరింటాకులు పెట్టడం ఎవరికి రాదని అయితే కాదు, ఇలా ఆకులు పెట్టాను కదా పండింది, ఒకసారి చెప్దాము అనేసే ఉద్దేశంతోనే ఈ వీడియో ఇలా చేస్తున్నాను. గోరింటాకు ఇలా పెట్టడం ఎవరికి రాదు అని అయితే కాదు. వీడియోస్ అంతగా పబ్లిష్ అవ్వట్లేదు ఫ్రెండ్స్, కొంచెము ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలా రోజుల నుంచి రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. తప్పకుండా మా ఛానల్ని సపోర్ట్ చేసి వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అవసరమైన వీడియోలు, యూజ్ అయ్యే వీడియోలు షేర్ చేయండి ఫ్రెండ్స్. గోరింటాకులోన సగం ఆకు కట్ చేస్తే డిజైన్ అయితే ఈ విధంగా వస్తుంది అనమాట. సగం ఆకు కట్ చేసుకుని అతికించుకున్నాం అనుకోండి, లేకుంటే సగం ఆకు అతికించి ఒక పెనతో చుట్టిలా గీతలు గీసుకున్నా కానీ ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది. చూడండి చాలా అంటే చాలా బాగుంది కదా, లోటస్లా వస్తుంది, లోటస్లా కనిపిస్తుంది, తామర పువ్వులాగా. చాలా అంటే చాలా బాగుంది. సెవెన్ పెటల్స్ వచ్చినాయి. వేళ్ళకు కూడా చూడండి, ఒక్కొక్క వేలుకి ఇది ఒక ఆకు అనమాట. ఆకు ఇలా రౌండ్ చేసి అతికించితే ఈ మాదిరిగా పండింది. చేతులకు కూడా ఆకు గోరింటాకు పండింది ఎంత ఉందో అంతవరకే పెట్టేసుకుంటున్నాను.
మా ఛానల్లో వ్రతాలు, పూజలు అన్నీ ఏది మిస్ కాకుండా ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ అవుతూనే ఉంటుంది. చాలామందికి కొంతమందికి పూజలు కొన్ని కొన్ని తెలియవు. మా ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అన్ని రకాల పూజలు అయితే తెలుస్తాయి అన్నమాట. సీజన్కు తగ్గట్టు పూజ విధానం ఎలా చేసుకోవాలి ఏంటన్నది అయితే తెలుస్తుంది. చేస్తుంటాను కాబట్టి, వీడియో అప్లోడ్ చేస్తుంటాను కాబట్టి తెలుస్తుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ విధంగా మొత్తము ఇలా పెట్టేసుకుంటున్నాను. నచ్చకపోతే బ్యాడ్ కామెంట్లు అయితే ఫుల్ పెట్టడానికి కొంతమందికి చేతులు అయితే వస్తాయి, కానీ మంచి వీడియోస్కి అయితే అంతగా రెస్పాన్స్ అవ్వట్లేదు. బాగాలేదు అంటే వెంటనే తీసి మెసేజ్ పెట్టేస్తారు కామెంటు. కొంచెం చూసుకొని బాగున్న వీడియోలకు కూడా లైక్ చేసి కావాలనుకునే వారికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్లో అన్ని వీడియోస్ అందరికీ యూజ్ అయ్యే వీడియోసే ఉంటాయి. న్యాచురల్గా ప్రతి ఒక్కరికి యూజ్ అవుతాయి. మళ్ళీ వేస్ట్గా వేస్ట్ మెటీరియల్తో మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు, పాతగా అయిపోయిన ప్యాంట్లు కానీ, షర్ట్లు కానీ, చీరలు కానీ, దుపట్లు కానీ ఏవైనా కానీ మనం వేస్ట్గా పక్కన పడేయకుండా ఎలా అందంగా మనము మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు అనేది వీడియోస్ అయితే ఉంటాయి. ఒకసారి చెక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, కావాలనుకునే వారికి షేర్ చేయండి. గోరింటాకుతో పాటు మా ఛానల్ గురించి కూడా చెప్పాలనే ఉద్దేశంతోనైతే ఈ వీడియో చేస్తున్నాను. వీడియోలో అంత పబ్లిష్ అవ్వట్లేదు ఫ్రెండ్స్. ఫస్ట్ ఫస్ట్లా అయ్యేవి, ఇప్పుడైతే అవ్వట్లేదు. చాలా రోజుల నుంచి వీడియోస్ చేస్తున్నాం కదా, కొంచెం మీరు చూసి లైక్ చేస్తే పది మంది చూసే అవకాశం అయితే ఉంటుంది. అయితే నెయిల్ పాలిష్ ఉంటుంది అనేసి కొంతమంది గోళ్ళకు గోరింటాకు పెట్టుకోరు. అసలు మెయిన్ రీజన్ గోరింటాకు పెట్ట పెడతారు ఎందుకంటే అసలు గోళ్ళ గురించే పెడతారు. గోళ్ళు పుచ్చిపోకుండా ఉండడం కోసమే గోరింటాకు పెడతారు. కొంతమంది గోళ్ళకు వదిలేసి ఒట్ట దగ్గర అంత అయితే గోరింటాకు పెడతారు. అలా పెట్టకూడదు. నిండుగా ఇలా మొత్తము చెయ్యి నిండుగా పెట్టేసుకోవాలి. గోర్లు పుచ్చిపోయిన గోర్లైనా కానీ, మన్ను తిన్న గోర్లైనా కానీ, ఏవైనా గోర్లలో ప్రాబ్లం ఉంటే ఈ గోరింటాకు పెట్టడం వల్ల క్లియర్ అయిపోద్ది. అందుకే గోరింటాకు పెడతారు. మన బాడీలో ఉన్న హీట్ కూడా తగ్గుతుంది. కొంతమందికి ఎర్రగా పండుతుందంటే వేడి ఉండడం వల్ల ఎర్రగా పండుతుంది. నేను సోది చెప్తాను అనుకోకండి, వీడియో చేస్తున్నాను కదా, ఏదైనా ఒకటి మాట్లాడాలి కాబట్టి నిజం చెప్తున్నాను. చూడండి, చక్కగా అయితే పెట్టేసుకున్నాను. అలాగే కాలుకు కూడా పెడుతున్నాను. అసలు విషయం ఇప్పుడు ఉంది, ఇంకా గోరింటాకు మిగిలింది కదా, ఈ చెయ్యికి కూడా నేను ఎలా పెడతాను అనేది అయితే చూడండి. ఎందుకంటే ఒక చేత్తో ఒక చెయ్యికి పెట్టేసుకుంటాం కానీ ఒకే చేత్తో ఒక చెయ్యికి అయితే పెట్టుకోలేం కదా. నేను ఎలా పెడతాను అనేది అయితే చూడండి.
పీట మీద అయితే రెండు కాళ్ళు ఒక సైడ్కి అయితే వెళ్ళిపోయాయి. అంటే మీకు ఉంటుంది కదా, ఒక్క చేతితో ఎలా పెట్టుకుంటారు, కాళ్ళు ఎటు చేయి పెట్టారు, చేతులు ఎటు పెట్టారని. చూడండి, ఈ విధంగా కూడా పెట్టుకోవచ్చు. అప్పుడప్పుడు చాలాసార్లు ఇలా పెట్టుకున్నాను నేను. అంటే అంత నీట్గా వస్తుందో రాదో తెలియదు కానీ, అంత నీట్గా రాదు ఈ చెయ్యి, అంత నీట్గా రాదు కానీ పెట్టుకున్నామా లేదా, రెండు చేతులకు నిండుగా గోరింటాకు పండిందా లేదా అనేది కావాలి. చేయి తాడు పెట్టుకొని ఈ విధంగా వెనక్కి ముందుకి చూడండి, ఇలా అయితే పెట్టేసుకోవచ్చు. ఏ వేలుకి ఆ వేలుతోనే తీసేసుకోవాలి. రెండు మూడు వేలకైతే అయిపోయింది కదా. ఇప్పుడు నాలుగో వేలకి మనం ఏ వేలు పెడతామో ఆ వేలుతో తీసుకొని బొట్టన వేలుతోని ఇలా కొంచెం సెట్ చేసుకోవడమే. నీట్గా అంటే రాదు కానీ పర్లేదు, కొంత బెటర్. చెయ్యికైతే నిండుగా కనిపిస్తుంది కదా, అది చాలు మనకి. చాలాసార్లు ఇలా పెట్టుకున్నాను నేను గోరింటాకు. ఎవరు వస్తారు చెప్పండి, ఎవరు ఉండరు కదా, ఒక్కరు ఉన్నప్పుడు తప్పదు ఈ పని. ఇప్పుడు బొట్టన వేలికి కొంచెం ఈ చేతితో హెల్ప్ తీసుకోవాలి బొట్టన వేలికి. దీని దూడిపోద్ది ఎక్కువ పెట్టామంటే. రెండు చేతులు రెండు కాళ్ళకి మొత్తం లాక్ అయితే పడిపోయింది. ఇలా ఒక అరగంట గంట వరకు ఉంటే ఎర్రటి గోరింటాకు మన సొంతం అవుతుంది. గోరింటాకు పండిన తర్వాత ఎంత ఆనందం ఉంటుందో, పెట్టుకునేటప్పుడు పెట్టుకున్న తర్వాత కూడా అంత కష్టం ఉంటుంది అనమాట. ఇంత అవసరమా నీకు అని అనుకుంటారేమో, అవసరమే మరి, కావాలి అంటే కష్టం తప్పదు. పెద్దగా ఒక చందమామ పెట్టేసుకుంటే సరిపోద్ది. చూడండి, రెండు చేతులు గోరింటాకు రెండు కాళ్ళకైతే రెడీ అయిపోయింది. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనంత నీట్గా అయితే లేదు కానీ పర్వాలేదు, బెటరే కదా. ఓకేనండి, thanks for watching.